ఈ విధంగా అడుగుతున్నాడు. ఓ దామోదర, ఈ వ్రతం చేయమనైతే చెబుతూ ఉన్నావు, కానీ ఈ వ్రతం చేయటం వలన కలిగేటువంటి ఫలితం ఏమిటి? ఈ వ్రతం ఎప్పుడు చేయాలి? ఈ వ్రతం ఇదివరలో ఎవరైనా ఆచరించి ఉన్నారా? ఈ వృత్తాంతమంతా కూడా మాకు సవిస్తరంగా తెలియచేయండి అని చెప్పి ఆ నారద మహాముని ఆ శ్రీహరిని అడుగుతున్నాడు. అందుకు శ్రీహరి ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం వలన సకల దుఃఖాలు కూడా నివారణ చేయబడును, సకల ఐశ్వర్యములు కలుగచేయును, సంతానము లేని వారికి సంతానం కూడా కలుగచేయును. ఈ యొక్క వ్రతాన్ని వైశాఖ మాసం నందు కానీ, మాఘమాసం నందు కానీ, కార్తీక మాసం నందు కానీ ఏదైనా ఒక శుభదినం నందు కూడా ఆచరించుకునవచ్చును. ఈ వ్రతము శక్తి గలవారు ప్రతి నెలా కూడా చేసుకునవచ్చును. ఈ వ్రతాన్ని పౌర్ణిమ తిథి కానీ, ఏకాదశి తిథి కానీ, లేదా రవి సంక్రమణ దినమందు కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చును. ఈ వ్రతం ఎవరైతే ఆచరిస్తున్నారో వారు ఉదయాన్నే స్నానం ఆచరించి, దేవదేవాది సత్యనారాయణ ప్రభు, ఈరోజు నీ యొక్క వ్రతం ఆచరించదలిచాను అని చెప్పి మనసారా సంకల్పం చేసుకుని ఈ వ్రతం చేసేటువంటి స్థలాన్ని గోమయంతో చక్కగాలికి ముగ్గులు వేసి స్వామివారికి ఒక పీఠాన్ని వేసి ఒక నూతన వస్త్రాన్ని పరిచి దానిపైన బియ్యం పోసి కలశాన్ని ఉంచి ముందుగా గణపతిని పూజించే తర్వాత లక్ష్మీ విష్ణుమూర్తిని, నవగ్రహాలను, అష్టదిక్పాలకులను ఆవాహనం చేసి పూజించవలేము. ఈ వ్రతం చేసేటువంటి వారు బ్రాహ్మణులను, బంధుమిత్రులను పిలుచుకుని వచ్చి అరటి పండ్లు, ఆవు నూక, గోధుమ నూక లేదా బియ్యపు నూక, చక్కెర ఇవన్నీ కూడా చేర్చి స్వామివారికి శిరాప్రసాదాన్ని నివేదన చేయవలెను. ఈ విధంగా నైవేద్యం జరిగిన పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తిగా దక్షిణ ఇచ్చి కథలన్నీ కూడా శ్రద్ధగా విని బ్రాహ్మణులతో బంధుమిత్రులతో కలిసి భోజనం చేయవలనని ప్రథమోధ్యాయంలో చెప్పబడి ఉన్నది. శ్రీ స్కాందపురాణే రేవంతకాండే శ్రీరమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతకథే ప్రథమోధ్యాయ సమాప్తః. నారాయణ భగవానికి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
భోగవస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం సత్యేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్మసి. ఓం ప్రాణాయ స్వాహ.
నోటిల్లా.
ఓం యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ.
కథ చెప్తున్నారు.
ఓం సమానాయ స్వాహ. ఓం పరబ్రహ్మణే నమః.
విను.
నారికేళ నైవేద్యం సమర్పయామి. ఓం బ్రాహ్మణోస్య మగమాధిపరాజన్యతః వరోదస్య ధైర్వజ్ఞాగం సోదరో అజాయతః చంద్రమా మానసో జాతః రిచో సూర్యో అజాయత ముఖాదింద్రచాగ్నిశ్చ ప్రాణద్వాయురజాయత. శ్రీ అన్నవరం రమా సహిత సత్యనారాయణ స్వామినే నమః. మంగళ నీరాజనం సమర్పయామి. ద్వితీయోధ్యాయః ప్రారంభః. పూర్వం ఈ వ్రతం ఆచరించిన కథను చెప్తున్నాను, వినండి. పూర్వము కాశీనగరముందున ఒక బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మిగిలిన దరిద్రాన్ని అనుభవిస్తూ తినడానికి తిండి కూడా లేక వీధి వీధి తిరుగుతూ భిక్షాటం చేసి కాలం గడుపుతూ ఉండగా ఒకరోజు ఆ శ్రీహరి ఒక వృద్ధ బ్రాహ్మణుని వేషం వేసుకుని వచ్చి ఆ బ్రాహ్మణునికి ఎదురుగా పోయి, ఓయి బ్రాహ్మణోత్తమా, నీవు వేద పండితుడవై ఉన్నావు, యొక్క దరిద్రాన్ని ఏ విధంగా అనుభవిస్తున్నావు అని చెప్పి అడిగాను. అంతా బ్రాహ్మడు, స్వామి, నా యొక్క ఈ కష్టాలన్నీ కూడా పోవుటకేమైనా మార్గం ఉన్నదేమో చెప్పండి అని చెప్పి అడిగాను. అంతా ఆ శ్రీహరి, ఓయి బ్రాహ్మణుడా, శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీహరి అవతారమై ఉన్నాడు. ఆ సత్యదేవుని పూజించినచో నీవు అనుభవించేటువంటి ఈ దరిద్రము కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మణుడు అక్కడనే అదృశ్యమైపోయింది. ఇది వినిన ఆ బ్రాహ్మడు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని రేపు చేస్తానని చెప్పి తన మనసులో సంకల్పం చేసుకుని ఉత్సాహం వలన నిద్ర రాక రాత్రి అలానో కాలం గడిపి ఆ మరునాడు ఉదయాన్నే లేచి కాలకృత్యములు తీర్చుకుని ఈరోజు తప్పకుండా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తానని చెప్పి తన మనసులో మరలా సంకల్పం చేసుకుని భిక్షాటానికే పోయాను. ఆ రోజున ఆ బ్రాహ్మణులకు శ్రీహరి దయ వలన ఎక్కువగా ద్రవ్యం దొరకడం వలన అతడు బ్రాహ్మణులను బంధుమిత్రులను పిలుచుకొని భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించెను. ఈ యొక్క వ్రత ప్రభావం వలన బ్రాహ్మణులకు సకల దుఃఖాలు కూడా పోయి అష్టైశ్వర్యములు కలిగి సుఖముగా ఉండెను. ఇది మొదలుకొని ఆ బ్రాహ్మడు ప్రతి మాసము కూడా ఈ యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించుతూ ఉండగా ఆ మార్గమున పోయేటువంటి ఒక కట్టెలమ్ముకునేవాడు మిక్కిలి ఆకలి దప్పులతో ఉండి ఈ బ్రాహ్మడు చేసేటువంటి ఈ వ్రతమంతా కూడా చూసి, ఓయి బ్రాహ్మణోత్తమ, మీరు చేస్తూ ఉన్నటువంటి ఈ యొక్క వ్రతం ఏమిటి? ఈ వ్రతం ఆచరించడం వలన వచ్చేటువంటి ఫలితం ఏమిటి? దయతో ఈ వ్రత విధానమంతా కూడా సెలవివ్వండి అని చెప్పి ప్రార్థించను. అంతా ఈ బ్రాహ్మణుడు చెప్పినటువంటి వ్రత విధానమంతా కూడా కట్టెలమ్ముకునేవాడు శ్రద్ధగా విని దాహం తీర్చుకుని ప్రసాదాన్ని తీసుకుని భోజనం చేసిన పిమ్మట ఇంటికి పోయి ఈ కట్టెలమ్ముకునేవాడు కూడా తన మనసులో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నేను కూడా చేస్తానని చెప్పి మనసులో సంకల్పం చేసుకుని ఆ మరునాడు ఆ పుల్లల కావిడిని తీసుకుని ఈరోజు ఈ పుల్లల కావిడి అమ్మిన ధనమంతా కూడా వెచ్చించి శ్రీ స్వామివారి యొక్క వ్రతం చేస్తానని చెప్పి ఆ పట్టణంలోనికి పోయాను. స్వామివారి దయవలన ఆ రోజు కట్టెలమ్ముకునే వాడికి ఎక్కువగా ధనము రావడం వలన అతడు మిగిలిన సంతోషించి స్వామివారి పూజకు అవసరమైనటువంటి ద్రవ్యాలన్నీ కూడా సమకూర్చుకొని ఇంటికి చేరుకొని ఆ తరువాత అతడు బంధుమిత్రులను బ్రాహ్మణులను పిలిచి విధిగా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించి ఈ వ్రత ప్రభావం వలన అతడు ధనాన్ని, పుత్రులను, పుత్రికలను, సంతోషాన్ని కూడా పొంది జీవితకాలం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉన్నాడని చెప్పి ద్వితీయోధ్యాయంలో చెప్పబడి ఉన్నది. శ్రీ స్కాందపురాణే రేవంతకాండే శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతకథే ద్వితీయోధ్యాయః సమాప్తః. నారాయణ భగవాన్ కీ జై. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. తచ్చంద్రతేన పరిషించామి అమృతమస్తు అమృతోస్తు నమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. నారికేళ నైవేద్యం సమర్పయామి. ఓం ఘోరేభ్యో రఘోరేభ్యో రఘోరఘోరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు సర్వేభ్యः. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తుమారే సర్వాణి రూపాణి విరచ్యతే నామాని కృత్వా అభివదన్ యదాస్తే. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర.
తీసుకోవాలి హారతులే 5 సార్లు.
ద్వితీయోధ్యాయః ప్రారంభః.
2 సార్లు అయింది కాబట్టి కథను
ఓ మునిశ్రేష్ఠులారా, ఇంకో కథ చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. పూర్వము ఉల్కాముఖుడనే రాజు ఉండేవాడు. ఈ రాజు మంచి సత్యవంతుడు. ప్రతినిత్యము కూడా దేవాలయ దర్శనం చేసుకుని బ్రాహ్మణులకు తగినటువంటి దక్షిణలు ఇచ్చి బ్రాహ్మణులు సంతోషపెడుతూ ఉండేవాడు. ఇతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణవతి కలది. ఆ దంపతులు ఒకనాడు భద్రశీలా నదీ తీరమునందున శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం ఆచరించింది. ఈ దంపతులు ఈ విధంగా వ్రతం చేస్తూ ఉండగా ఒక వైశ్యుడు అనంతమైనటువంటి ధనముతో ఒక పడవను నింపుకొని వ్యాపారానికై ఆ మార్గమున పోవచ్చు ఈ దంపతులు చేసేటువంటి ఈ వ్రతమంతా కూడా చూసి తన పడవను ఒడ్డుకు తట్టించి, ఓ రాజా, నీవు చేస్తున్నటువంటి ఈ యొక్క వ్రతం ఏమిటి? ఈ వ్రతమాత్యమంతా కూడా నాకు వివరంగా తెలపండి అని చెప్పి అడిగాను. అంతా ఆ రాజు, ఓ ఈ వైశ్యుడా, నాకు పుత్ర సంతానము లేదు, నేను సంతానం కోసం ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నాను అని చెప్పి ఈ వ్రత వివరమంతా కూడా వైశ్యునికి తెలిపాను. అంతా వైశ్యుడు తన మనసులో నాకు కూడా పుత్ర సంతానము కలిగినచో నేను కూడా ఈ యొక్క వ్రతాన్ని చేస్తాను అని చెప్పి సంకల్పం చేసుకుని వ్యాపారాన్ని ముగించుకుని ఇంటికి పోయి తన భార్య అయినటువంటి లీలావతికి వ్రత విధానం అంతా కూడా చెప్పి, మనకు కూడా పుత్ర సంతానము కలిగినచో మనం కూడా ఈ యొక్క వ్రతం ఆచరిద్దామని చెప్పి భార్యాభర్తలు ఇద్దరు కూడా మనసులో సంకల్పం చేసుకున్నారు. కాలక్రమేణా శ్రీ సత్యనారాయణ స్వామి వారి దయ వలన ఈ వైశ్య దంపతులు ఇరువురి కూడా ఒక కుమార్తె జన్మించెను. అంతా ఆ వైశ్యులు సంతోషంతో ఆ కుమార్తెకు కళావతి అని నామకరణం చేసి అల్లారుముద్దుగా పెంచుకొనుచూ ఉన్నారు. కొంతకాలమైన తరువాత వైశ్యుని భార్య, నాదా, మనకు సంతానం కలిగినచో మనము సత్యనారాయణ స్వామి వ్రతము చేస్తామని చెప్పి సంకల్పం చేసుకున్నాము. మరి ఈ యొక్క వ్రతం ఇప్పుడు చేద్దామని అనగానే వైశ్యుడు, అమ్మాయి వివాహ కాలంలో ఈ వ్రతం మనం ఆచరిద్దాము అని చెప్పి అప్పటికి దాటివేసి మరలా నగరంలోనికి వ్యాపారానికై వెళ్ళను. అమ్మాయి దినదిన ప్రవర్తమానముగా పెరిగి పెద్దదయ్యి యుక్త వయస్సుకు వచ్చేసరికి వైశ్యుడు అమ్మాయికి తగినటువంటి వరుణ్ణి వెతికి తెమ్మని ఒక దూతను పంపెను. అంతా దూత వెంటనే కాంచన నగరానికి పోయి యోగ్యుడైనటువంటి ఒక కుమారుని చూసి తీసుకుని వచ్చెను. అతను అన్ని విధాలుగా తన కుమార్తెకు తగినవాడవటం వలన కూతుర్ని ఇచ్చి మహావైభవముగా పెళ్లి చేశాడు. పెళ్ళైతే చేశాడు, కానీ వివాహ సమయంలో ఆ స్వామివారికి ఇచ్చినటువంటి మాటను మాత్రం మర్చిపోయి వ్రతం చేయకుండానే అల్లుని కూడా తీసుకుని వ్యాపార నిమిత్తము రత్నసారి పురమునకు పోయెను. ఈ యొక్క పురాన్ని చంద్రకేతు అనేటువంటి మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఈ వైశ్యుడు తన యొక్క వ్రతం చేయకుండా చూసినటువంటి శ్రీ స్వామివారు కోపగించిన వారై ఈ వైశ్యులకు దారుణమైనటువంటి కఠిన దుఃఖములు కలుగుగా కాని శపించెను. అదే రోజు రాత్రి కొంతమంది దొంగలు రాజుగారి ధనాగారం నుండి కొంత ధనాన్ని దొంగిలించి ఈ వైశ్యవర్తకులున్న చోటికి చేరుకున్నారు. రాజభటులు దొంగల కోసం వెతుకుతూ ఉన్నటువంటి సంగతిని గమనించిన ఆ దొంగలు ఆ ధనమంతా కూడా ఆ వైశ్యుల వద్ద వదిలి పారిపోయినారు. రాజభటులు ఈ దొంగల కోసం వెతుకుతూ ఈ ధనాన్ని వైశ్యుల వద్ద చూసి ఈ వైశ్యులే దొంగలు అని భావించి వారిని బంధించి రాజుగారి వద్దకు తీసుకుని పోయి కారాగారంలో బంధించెను. శ్రీ సత్యనారాయణ స్వామి వారి శాపం వలన ఆ వైశ్యవర్తకుల భార్య కుమార్తెలు అనేక కష్టాల పాలైనారు. ఇంటియందు ధనమంతా కూడా దొంగలెత్తుకొని పోయి తినడానికి కూడా తిండి లేక లీలావతి రోగముల పాలయ్యను. కళావతి తిండి లేక తిరుగుతూ ఒక రోజున ఆమె ఆకలిగా ఉండి ఒక బ్రాహ్మణుని ఇల్లు చేరుకున్నది. ఆ రోజున ఆ బ్రాహ్మణుని ఇంట శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుండగా చూసి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలను తీసుకుని ఇంటికి చేరి తన తల్లి అయినటువంటి లీలావతితో ఈ విషయమంతా కూడా వివరించగా తల్లిగారు కూడా చాలా సంతోషించి మరలా ఈ యొక్క వ్రతాన్ని చేస్తానని చెప్పి మనసులో సంకల్పం చేసుకున్నాను. ఆ వైశ్యుని భార్య అయినటువంటి లీలావతి బంధువులతో మిత్రులతో కూడి ఉన్నదై దైవభక్తితో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించి, ప్రభు మా యొక్క అపరాధాన్ని మన్నించి నా భర్త అల్లుడు సుఖముగా ఇల్లు చేరే విధంగా మమ్మల్ని అనుగ్రహించండి అని చెప్పి ప్రార్థించను. లీలావతి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము చేసి ఆ స్వామిని ప్రార్థించగానే స్వామి దయాముడు చేత అదే రోజు రాత్రి ఆ చంద్రకేతు మహారాజునకు స్వప్నము సాక్షాత్కరించి, కారాగారమున నీవు అన్యాయముగా బంధించి ఉన్నటువంటి ఆ వైశ్యవర్తకులు ఇరువురిని కూడా ప్రాతకాలం నందునే విడిచిపెట్టుము, వారి యొక్క ధనమంతా కూడా వారికి ఇచ్చివేయము, లేనిచో నీవు కూడా నీ యొక్క రాజ్యమంతా కూడా పోగొట్టుకుని అనేక ఇబ్బందులు పాలవుతావని శపించి ఆ స్వామి అక్కడనే అదృశ్యమైపోయాను. ఆ మరునాడు ఉదయాన్నే రాజుగారు ఆ వైశ్యదంపతులు ఇరువురిని కూడా కారాగారం నుండి విడిపించి మీకు దైవ ప్రాతికూల్యం వల్లనే మీరు ఈ విధమైనటువంటి కష్టాలన్నీ కూడా అనుభవించవలసి వచ్చిందని చెప్పి వారి యొక్క ధనముతో పాటుగా రెట్టింపు ధనాన్ని కూడా ఇచ్చి వారిని సంతోషపరిచి వారి యొక్క సొంత నగరానికి పంపించి వేసినని తృతీయోధ్యాయంలో చెప్పబడి ఉన్నది. శ్రీ స్కాందపురాణే రేవంతకాండే శ్రీ రమా సీత సత్యనారాయణ స్వామి వ్రతకథ తృతీయోధ్యాయ సమాప్తః. నారాయణ భగవాన్ కీ జై. రాజా రామచంద్ర భగవాన్ కీ జై.
కొబ్బరికాయ.
ఓం ప్రథమాయ స్వాహ, ఓం ద్వితీయాయ స్వాహ, ఓం తృతీయాయ స్వాహ, ఓం చతుర్థాయ స్వాహ, ఓం పంచమాయ స్వాహ. నారికేళ నైవేద్యం సమర్పయామి. ఓం సజ్జో జాతం ప్రపద్యామి, సజ్జో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. ఓం శ్రీ అన్నవరం రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. మంగళ నీరాజనం సమర్పయామి. నారాయణ భగవాన్ కీ జై. అంబ జగన్మాతకు జై.
కరెక్ట్, దూరం నుంచి ఇందాక కాలేదు.
ఇలా ఇలా కాదు, ఇలా ఇలా కాదు, ఎలాగా ఇదంతా
చతుర్థోధ్యాయ ప్రారంభ. గత అధ్యాయంలో కారాగారం నుండి విడుదలైనటువంటి ఆ వైశ్యవర్తకులు ఇరువురు కూడా దోవలో తీర్థయాత్రలు చేస్తూ బ్రాహ్మణులకు దానాలు చేస్తూ తమ సొంత నగరమైనటువంటి ఆ రత్నపురికి సముద్ర మార్గమున బయలుదేరి ఆ విధంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. వారు సముద్ర మార్గములో ఆ విధంగా కొంత దూరం ప్రయాణం చేయగానే శ్రీ సత్యనారాయణ స్వామి వారు ఈ వైశ్యవర్తకులు ఈ ఇరువురిని కూడా మరలా పరీక్షించబోయి ఒక సన్యాసి రూపాన్ని ధరించి ఈ వైశ్యవర్తకుల దగ్గరకు వచ్చి, ఓ ఈ వైశ్యులారా, మీ పడవ యందు ఉన్నది ఏమిటి అని చెప్పి అడిగాను. అంతా వైశ్యులు, నీవు సన్యాసివై ఉన్నావు, మా పడవ యందు ఏమి ఉంటే నీకెందులకు, మా పడవ యందు ఆకులోలములు తప్ప ఏమీ కూడా లేవు అని చెప్పి ఆ సన్యాసికి బదులిచ్చును. అంతా సన్యాసి తథాస్తు, మీ పడవయందు అవే ఉండుగాక అని దీవించి కొంత దూరమున ఉన్నటువంటి ఒక చెట్టు వద్దకు పోయి అక్కడ కూర్చొని ఉండెను.
పైన కూర్చుంది, అట్లా పెట్టుకో, అట్లా పెట్టుకో.
కొంత సమయమైన తరువాత వైశ్యవర్తకులు ఇరువురు కూడా కాలకృత్యములు తీర్చుకుని తమ పడవయందు చూడగానే వారి యొక్క ధనానికి బదులుగా ఆకులు వలములు ఉండట చూసి మూర్చిల్లెను. కొంత సమయానికి తెలివి తెచ్చుకుని, ఇప్పుడు మనము బాధపడి ప్రయోజనము లేదు, ఆ సన్యాసి శపించిన కనుకనే మనకు ఈ విధంగా జరిగినది కనుక ఏమి చేసినా కూడా ఆ సన్యాసియే చేయవలను, మనము ఆ సన్యాసిని శరణు వేడదామని చెప్పి ఈ వైశ్యవర్తకులు ఇరువురు కూడా ఆ సన్యాసి రూపంలో ఉన్నటువంటి ఆ శ్రీ మహావిష్ణువు వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి, మహాత్మా, మేము అజ్ఞానులము, అవివేకులము, మీతో పరిహాసంగా ఈ విధంగా ప్రవర్తించి ఉన్నాము, మమ్మల్ని మన్నించండి, శరణు వేయడండి అని చెప్పి ఆ సన్యాసి రూపంలో ఉన్నటువంటి ఆ శ్రీ మహావిష్ణువుని అనేక విధాలుగా ప్రార్థించుకున్నారు. అందుకు సంతుష్టులైనటువంటి ఆ స్వామి మరలా పడవలో వారి యొక్క ధనమంతా కూడా ఎక్కడిదక్కడ ఉండేట్లుగా వరం ఇచ్చి అక్కడనే అదృశ్యమైపోయాను. ఆ తరువాత వైశ్యవర్తకులు ఇరువురు కూడా తమ పడవలోనికి చేరి చూసుకోగానే తమ ధనమంతా కూడా ఎక్కడిదక్కడ ఉండడం చూసి ఇది అంతా కూడా శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క మహిమ వల్లనే జరిగింది అని చెప్పి గ్రహించి సంతోషముతో ఆ ధనము ఉన్న పడవలో తమ సొంత నగరమైనటువంటి రత్నపురికి చేరుకున్నారు. ఈ వైశ్యవర్తకులు నగరానికి చేరుకున్నటువంటి విషయాన్ని ఒక దూత వైశ్యుల ఇంటికి చేరవేయగానే లీలావతి ఆ దూత మాటలు విని, అమ్మాయి, నీవు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని త్వరగా పూర్తి చేసుకుని రమ్ము అని అమ్మాయిని తొందరపెట్టి లీలావతి పడవ వద్దకు చేరుకున్నది. అంత కళావతి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అయితే శ్రద్ధగా చేసింది. కానీ తన భర్త రాక విన్న ఆనందములో ఆ తొందరపాటులో ఆ స్వామివారి యొక్క తీర్థప్రసాదాలను తీసుకోకుండానే తాను కూడా పడవ వద్దకు చేరుకున్నది. అందుకు శ్రీ స్వామివారు కోపగించిన వారై ఆ పడవను తీరమందు వారందరూ చూస్తూ ఉండగా వారి యొక్క అల్లుడి మామతో సహా కూడా రేవులో ముంచివేశను. ఇది అంతా కూడా గమనించినటువంటి ఆ పుర ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయి ఇదంతా కూడా శ్రీ స్వామివారి యొక్క మహిమ వల్లనే జరిగింది అని చెప్పి గ్రహించి ఆ స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకున్నారు. అంతా సత్యనారాయణ స్వామి ఆ వైశ్యులపైన కరుణ చూపి, ఇది అంతా కూడా నీ యొక్క కూతురు నా వ్రతం చేసింది, కానీ నా యొక్క ప్రసాదాన్ని స్వీకరించకుండా ఈ పడవ వద్దకు చేరుకున్నది. ఆమెను ఇంటికి పోయి ప్రసాదాన్ని స్వీకరించి రమ్మను, అంతా శుభం జరుగుతుంది అని చెప్పగానే కళావతి పరుగున పోయి శ్రీ స్వామివారి యొక్క తీర్థప్రసాదాలను స్వీకరించి మరలా ఆ రేవు వద్దకు వచ్చేసరికి ఈ వైశ్యులు ఇరువురు ఉన్నటువంటి పడవ ఆ రేవు ఒడ్డుకు చేరుకొనెను. అంతా వైశ్యులందరూ కూడా చాలా సంతోషించిన వారై బంధుమిత్రులతో కలిసి అక్కడనే ఆ నదీ తీరమునందునే శ్రీ స్వామివారి యొక్క వ్రతాన్ని ఆచరించి పిమ్మట జీవితాంతం కూడా సుఖ సంతోషాలతో ఉన్నారని చెప్పి పంచమోధ్యాయంలో చతుర్థోధ్యాయంలో చెప్పబడి ఉన్నది. శ్రీ స్కాందపురాణే రేవంతకాండే శ్రీ రమాసీత సత్యనారాయణ స్వామి వ్రతకథ చతుర్థోధ్యాయ సమాప్తః. నారాయణ భగవాన్ కీ జై. జై రామ జయను.
జై రామ జై.
ఓం భోజనః ప్రచోదయాత్. సత్యం భక్తేన ప్రశించామి అమృతమస్తు అమృతో ప్రశ్నోసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం పరబ్రహ్మణే నమః. నారికేళ నైవేద్యం సమర్పయామి. ఓం నఘోరేభ్యో రఘోరేభ్యో రఘోరఘోరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. ఓం శ్రీ అన్నవరం రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. మంగళనీరాజనం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. పంచమోధ్యాయః ప్రారంభః. సూతమహాముని మరలా ఈ విధంగా చెబుతున్నాడు. ఓ మునీంద్రులారా, ఇంకో కథ చెప్తున్నాను వినండి. పూర్వము తుంగధ్వజుడు అనేటువంటి రాజు ప్రజలను కన్నతండ్రి వలె చూస్తూ రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. ఆ తుంగధ్వజుడు ఒకనాడు అరణ్యానికి పోయి వేటాడి వచ్చే మార్గములో ఒక మారేడు చెట్టు కింద కొంతమంది గొల్లవారు శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం ఆచరించడం చూసి మనోగర్వము చేత ఆ స్వామివారికి నమస్కారం కూడా చేయకుండా పోయాను. ఆ తరువాత ఆ గొల్లవారు వ్రతం చేసి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలను తీసుకొని పోయి ఆ రాజుగారికి ఇచ్చారు. ఆ రాజు మనోగర్వం చేత ఆ యొక్క ప్రసాదాన్ని కూడా చాలా నీచముగా భావించి అక్కడనే వదిలివేసి తన యొక్క రాజ్యానికి పోయాను. అందుకు శ్రీ సత్యనారాయణ స్వామి రాజుపైన కోపముతో శపించగా ఆ రాజుగారి ధనము రాజ్యం అంతా కూడా పోగొట్టుకొని అనేక కష్టాలను అనుభవిస్తూ ఆ రాజు తన మనసులో ఆలోచించుకోగా ఒకనాడు గొల్లలు ఆచరించిరని చెప్పి ఆ యొక్క వ్రతాన్ని కూడా స్వామివారిని కూడా నమస్కారం చేయకుండా ఆ గొల్లవారు ఇచ్చారని చెప్పి ఆ స్వామివారి యొక్క ప్రసాదాన్ని కూడా నీచముగా భావించి వదలడం వలన నాకు ఈ యొక్క దుస్థితి వచ్చినది అని చెప్పి ఆ స్వామికి తన మనసునందు తన అపరాధాన్ని మన్నించు స్వామి అని సాష్టాంగ నమస్కారం చేసి ఆ గొల్లవారి వద్దకు పోయి మరలా ఆ గొల్లవారి అందరితో కూడా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించి కథ అంతా కూడా శ్రద్ధగా విని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలను స్వీకరించెను. అంతా ఆ స్వామి రాజుపైన కరుణ చూపి పోయినటువంటి తన యొక్క రాజ్యము ధనము అన్నీ కూడా మరలా రాజుగారికి కల్పించెను. అందుకు ఆ రాజు చాలా సంతోషించిన వాడై ఆ రాజు తన రాజ్యములోని ప్రజలందరితో కూడా ప్రతి మాసం కూడా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించవలసిందిగా చాటింపు వేయించి క్రమము తప్పకుండా ఆ రాజ్యములోని ప్రజలందరితో కూడా ప్రతి మాసము కూడా ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ రాజ్యం అంతా కూడా సుభిక్షంగా చల్లగా తమ యొక్క పరిపాలనను సాగించుకుంటూ ఉండెను. కావున ఎవరైతే ఈ యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి స్వామివారి యొక్క కథలన్నీ కూడా శ్రద్ధగా విని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలను స్వీకరిస్తారో అటువంటి వారి బాధలు కష్టాలు అన్నీ కూడా తీరి ఆ సత్యదేవుని దయ వలన సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పి పంచమోధ్యాయంలో చెప్పబడి ఉన్నది. శ్రీ స్కాందపురాణే రేవంతకాండే శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతకథే పంచమోధ్యాయః సమాప్తః. నారాయణ భగవాన్ కీ జై. మా మామ పెట్టుకోబోయే పెట్టండి.
అవి కూడా రాదు. ముందే పెట్టేశారు.
ఓం భూర్భువస్వః ఓం తత్సద్వితర్వరేణ్యం.
డైరెక్ట్.
కలశం చల్లండి, కలేసి నక్షత్రం వేసి కలశం నీళ్ళు తీసుకొని చల్లండి వాటి మీద. ఓం భూర్భువ స్వాహ ఓం తత్సద్వితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యంతర్తేన వరసించామి అమృతమస్తు అమృతో వస్తు నమసి. ఓం ప్రాణాయ స్వాహ ఓం యానాయ స్వాహ ఓం ఉదానాయ స్వాహ ఓం సమానాయ స్వాహ ఓం పరబ్రహ్మణే నమః. నారికేళ నైవేద్యం సమర్పయామి.
చేతిలో పట్టుకోమంటారా?
నా చేతిలో పట్టుకుని నిమిషం తీసుకొని ప్లేట్ తీసేసుకున్నాను, తీసుకొని వెలిగించండి.
చక్కెర ఎక్కడమ్మా?
మీరు పెట్టుకోండి, పక్కన పెట్టుకొని చెప్తాను.
ఉమ్.
మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళకరమగు ఈ సుందరమూర్తికి వందనమన.